కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత భీష్ముడు ఉత్తరాయణం కోసం ఎదురుచూస్తూ అంపశయ్య మీదే నిరీక్షించాడు. ఈ సమయంలో ధర్మరాజు భీష్ముని చెంతకు చేరి తన ధర్మ సందేహాలను అడిగి తెలుసుకున్నాడు. ఆ సందర్భంలో భీష్ముడు గొడుగులు అలాగే చెప్పులు ఏర్పడిన సంగతి గురించి చెప్పుకొచ్చారు. పూర్వం భృగువంశంలో జమదగ్ని అనే మహర్షి ఉండేవారు. ఈయన భార్య పేరు రేణుకాదేవి. జమదగ్ని ఓసారి తన భార్యతో కలిసి ఆరుబయట విలువిద్యను అభ్యసిస్తున్నారు. ఆయనకు ఎప్పటికప్పుడు బాణాలని అందిస్తానంటూ రేణుకాదేవి ఆయనకు సాయంగా నిల్చుంది. ఇలా కాసేపు గడిచిన తరువాత జమదగ్ని వెనక్కి తిరిగి చూసుకుంటే తన భార్య కనిపించనే లేదు. తరువాత నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చిన రేణుకాదేవిని చూసి ఆమె ఆలస్యానికి కారణం అడిగారు. సూర్యుడి తాపానికి తాళలేక తాను ఒక చెట్టు నీడలో నిలబడిపోయానని చెప్పుకొచ్చింది రేణుకాదేవి. అంతే, జమదగ్నికి కోపం వచ్చేసింది. తన భార్యకి తాపం కలిగించిన ఆ సూర్యుడి వేడిని అడ్డుకోవాలి అని అనుకున్నారు. వెంటనే తన బాణాలతో ఆ సూర్యుడిని కప్పేందుకు సిద్ధపడిపోయారు. ఈ ప్రమాదాన్ని గ్రహించిన సూర్యుడు ఒక బ్రాహ్మణుడి రూపంలో జమదగ్ని వద్దకు వచ్చారు. జమదగ్నితో, మునివర్య, మీలాంటి జ్ఞానులు ఆ సూర్యుని మీద కోపగించడం సమంజసమేనా? ఆ సూర్యుని తాపం వల్లే కదా నీరు ఆవిరై తిరిగి వర్షంగా కురుస్తోంది. ఆయన శక్తి కారణంగానే కదా చెట్టు చేమ బతుకుతున్నాయి. అసలు ఆయన లేకుండా జీవం మనుగడ సాగించడం అసాధ్యం కదా అంటూ జమదగ్నిని శాంతింపచేసే ప్రయత్నం చేశాడు. కాని ఎంతగా నచ్చచెప్పిన జమదగ్ని శాంతించకపోవడంతో చివరికి సూర్యుడు తన నిజరూపంతో దర్శనమిచ్చాడు. ఓ బ్రహ్మర్షి, నా వల్ల ఏదైనా అపరాధం కలిగి ఉంటే క్షమించు. అంతేకాని నీ కోపంతో నా వెలుగుని అడ్డుకొని ఈ లోకాన్ని అంధకారంతో ముంచెత్తకు అని వేడుకున్నారు. సాక్షాత్తు ఆ సూర్య భగవానుడే క్షమాపణ కోరడంతో జమదగ్ని మనసు కరిగిపోయింది. సూర్యుడు కూడా తన వల్ల కలుగుతున్న తాపానికి ఉపశమనంగా గొడుగు చెప్పులను సృష్టించి జమదగ్ని దంపతులకు కానుకగా ఇచ్చాడు. అలా గొడుగు చెప్పులను ధరించడం, వాటిని దానం ఇవ్వడం మొదలైందని మన పెద్దల నమ్మకం.